శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి జాతీయత దూరదృష్టి అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత పార్లమెంటుకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరిగినవి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. మాస్టర్ గారు ప్రజాస్వామ్యము బూటకపు వ్యవస్థ అని అపహసించెడివారు. తాను అంతకు పూర్వము ఏ ఎన్నికలోనూ ఓటు వేయుట జరగలేదని తెలిపిరి. వారు తన జీవితమున మూడు నియమములను ఏర్పాటు చేసుకొంటినని ఒకసారి మాకు తెలిపిరి. ఒకటి, ఎన్నికలలో ఓటు వేయకుండుట. ఎన్నికల్లో ఓటు వేయకపోవటం అండి ఒక నియమం. రెండో నియమం జీవిత బీమా చేయకుండుట. మూడవ నియమం కోర్టుకెక్కకుండుట. గాంధీ మహాత్ముడు కూడా జీవిత బీమా చేయను అను నియమమును పాలించినట్లు వారు స్వీయ చరిత్ర పఠించినచో తెలియను. మన యోగక్షేమములు భగవానుడు వహించును కానీ జీవిత బీమా వ్యవస్థ వారా అని శ్రీవారు నవ్వుచు అనడివారు. నీతి, నిజాయితీ, దేశ సేవానురక్తి కలవారెవ్వరునూ ఎన్నికలలో నిలబడుట సాధారణముగా జరుగదని వారెరుగుదురు. అయినను పంతొమ్మిది వందల అరవై రెండులో రాష్ట్ర శాసనసభకు కాంగ్రెసు అభ్యర్థిగా నిలిచిన డాక్టర్ ఆమంచెర్ల శేషాచలపతిరావు గారు దివ్యజ్ఞాన సమాజము గుంటూరు శాఖకు అధ్యక్షులు. సజ్జనులు, సాధు స్వభావులు, సేవాపరులు, దేశ స్వాతంత్ర సమరయోధులు, రుజుప్రవర్తనులు అగుటచే శ్రీవారికి ఈయనకు ఓటు వేయుటకు వెళ్ళుచున్నానని ఇంటిలోనున్న మాతో ప్రకటించి వెడలి ఓటు వేసి వచ్చిరి. తనకు ఆధ్యాత్మిక మార్గదర్శనము చేసిన మహనీయులలో వీరొకరని శ్రీవారు కాలాంతరమును తెలిపిరి. కోర్టుకెక్కి కలహించుట శ్రీవారికి నచ్చదు. పంతొమ్మిది వందల అరవై రెండు పార్లమెంటు ఎన్నికలలో ఉత్తర బొంబాయి నియోజకవర్గమున కాబోలు శ్రీ వికే కృష్ణమీనన్ గారు, ఆచార్య కృపలాని గారు పోటీ చేసిరి.
కృపలాని గారికి జనులు బ్రహ్మరథము పట్టుచున్నట్లు ప్రచురింపబడిన ఒక పత్రిక వార్తను నేను శ్రీవారికి నివేదించితిని. వారు సంతసించుచు ఇట్లు స్పందించిరి: దేశ ప్రజల హితమునకై జీవితమంతయు అర్పించిన మహనీయుడు ప్రజాభిమానమును చూరగొనకుండా ఎట్లుండును? రుజుత్వము, దేశభక్తి లేక వంచన చేయువారిని జనులు ఎట్లు మన్నించెదరు? శ్రీవారు కృపలాని గారి దేశభక్తిని, ప్రజాసేవా దీక్షతను, నైతికతను ఎరుగుదురు. కృష్ణమీనన్ గారి దేశభక్తిపై వారికి విశ్వాసము లేదని వెల్లడి అయినది. అయితే ఎన్నికల ఫలితములు విచిత్రముగా వెలువడినవి. దేశభక్తుడు గాంధీ గారి ప్రియానుచరుడు అగు కృపలాని గారు ఓడిపోయిరి. కృష్ణమీనన్ గారే గెలిచిరి. జవహర్లాల్ నెహ్రూ గారు స్వయముగా కృష్ణమీనన్ గారిని సమర్థించుచు ప్రచారము చేయుటయే దీనికి కారణము. శ్రీవారి దూరదృష్టి ఎంతో నిశితమైనది. వారికి రాజకీయములు గిట్టవు. ఆయా దినపత్రికలు చదివెడివారు కాదు. అయినను ప్రపంచమున వివిధ రాజకీయవేత్తల చరిత్ర, వర్తనము వారికి ఎరుకయే. ఎవరిని అందలమెక్కించినచో ఏమి జరుగునో వారికి ముందే తెలియును. పంతొమ్మిది వందల అరవై రెండులో కృష్ణమీనన్ గారి దేశభక్తిని, నిజాయితీని మాస్టర్ గారు శంకించిరి. అంతేకాదు, శ్రీవారు నాతోనూ గోపిరెడ్డితోనూ నాగభూషణం గారితోనూ అప్పుడప్పుడు అనుచుండెడివారు. నెహ్రూ గారు అయోగ్యులను నమ్మి వంచితులగుటయే కాక దేశమునకు ముప్పు వాటిల్లుచున్నది. రాబో ముప్పును నెహ్రూ గారు ఊహింపకున్నారు. పెద్దలు సూచించినను వారి సలహాలను ఈయన పెడచెవిన పెట్టుచున్నారు. ఎప్పుడో చేతులు కాలిన పిదప ఆకులు పట్టుకొను తత్వము ఈయనది. అప్పటికి జరగవలసిన హాని జరిగిపోవును. యథార్థమును గ్రహించి ఈయన తీవ్ర పశ్చాత్తాపము చెందక తప్పదు. పైగా రాజ్య పరిపాలనకు వలసిన దృఢ నిర్ణయ శక్తి, దేశద్రోహుల పాలిట సింహస్వప్నముగా ఉండవలసిన ధీరత్వము ఈయనలో కొరవడినవని ఒకసారి దేవీ భాగవత ప్రవచనములందు మాస్టర్ గారు పలికిరి.
ముఖ్యముగా వికే కృష్ణమీనన్, టిటి కృష్ణమాచారి వీరిరువురిని నమ్మి ఎందరు పెద్దలు చెప్పినను వారిని విడిచిపెట్టుట లేదని నెహ్రూ గారి వర్తనమును గూర్చి శ్రీవారు ఆవేదన చెందెడివారు. అపాత్రులందు నెహ్రూ గారికి గల అపార విశ్వాసము దేశక్షేమమునకు భంగము కలిగించునని వారి ఆవేదన. శ్రీవారి ఊహలు తదనంతర కాలమున వాస్తవ రూపము ధరించినవి. వారి చారిత్రక పరిజ్ఞానము, జాతీయ దీక్ష, దూరదృష్టి అమోఘములు. అనతి కాలముననే శ్రీ టిటి కృష్ణమాచారి గారి అవినీతి వలన దేశము ఆర్థికముగా నష్టపోవుట జరిగినది. కృష్ణమీనన్ గారి అలసత్వము, రుజుత్వము లేమి వలన చైనా దండయాత్రలో మన దేశము ఘోరమైన ఓటమిని చవిచూడక తప్పలేదు. ఈ వాస్తవమును ఆ కాలపు సైనికాధికారులు, దేశభక్తులు అగు నాయకులు నిరూపించి ఉద్ఘాటించిరి. అప్పటికి గాని నెహ్రూ గారికి కృష్ణమీనన్ గారిని రక్షణ మంత్రి పదవి నుండి తప్పింపక తప్పలేదు. ముందే ఆ పని చేసి ఉన్నచో చైనా ముట్టడిలో మనకు పరాజయము వాటిల్లడిది కాదని శ్రీవారి అభిప్రాయం. అంతేకాదు, తన దూర దూరదృష్టి లేమి వలన తన మాతృభూమి పరాజితమైనదనియు తన దేశ ప్రజలు వంచితులైరనియు గ్రహించిన నెహ్రూ గారు తీవ్రమగు ఆవేదనకు లోనై మృంగిపోయి అనతి కాలముననే మరణించుటయు జరిగినది. ఈ దుర్ఘటనయు శ్రీవారు చూచాయగా ఊహించినదే అని అంటూ ఉన్నారండి. కనుక ఇంతటితో ఈ అంశము పూర్తవుతుంది. కర్తవ్యబోధ అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై రెండు సెలవుల ప్రారంభ దినములలో ప్రియమిత్రుడు శ్రీ పన్నాల జయరామ శర్మ యొక్క వివాహము జరగనున్నది. మా స్నేహమును పరస్పరానురాగమును దృష్టిలో పెట్టుకొని నేను అతని కళ్యాణమును కాంచవలయననియు కాంక్షించితిని. శ్రీ జయరామ శర్మ మాస్టర్ గారిని తన వివాహమునకు విచ్చేయుడని వేడుటయు జరిగినది. ఇతని పెళ్లికి మనిద్దరము వెళ్ళుదము అని శ్రీవారు ఎన్నో మార్లు నాతో అని ప్రోత్సహించిరి. నేను అప్పటిలో శ్రీవారి ఇంటనే ఉండి వారి సన్నిధిన గడుపుచున్నాను.
ఇంతలో మా అమ్మ నుండి కబురు వచ్చినది. గురజాలలో అర్జెంటుగా ఏదో పని ఉన్నదనియు నేను తప్పక వెంటనే రావలయుననియు ఆ సందేశము. జయరామశర్మ వివాహము మరునాడే జరగనున్నది. అతని కళ్యాణము కాంచిన పిదప నేను మా ఊరు వెళ్ళేదనని మాస్టర్ గారితో పలికితిని. నాకు జయరామశర్మకు గల గాఢ మైత్రి వారెరుగుదురు. అయినను వారిట్లు నాకు నా కర్తవ్యమును గూర్చి స్ఫూర్తి కలిగించునట్లు నచ్చచెప్పిరి. నీకు జయరామశర్మకు గల గాఢ స్నేహము, మీ ఇరువురి పరస్పర ప్రేమ నేను ఎరుగకపోలేదు. అతని పెండ్లికి వెళ్ళుట నీకెంతయో సంతోషమని నాకు తెలియను. అయినను అర్జెంటుగా ఇంటిపై రమ్మనమని కబురంపిన మీ తల్లిగారి ఆజ్ఞ తప్పక పాటించుటయే ప్రస్తుతము నీ కర్తవ్యము. జయరామశర్మ దంపతులను నీవు తర్వాత దర్శింపవచ్చును. నేనెంతో బాధతో తప్పనిసరి అయి తల్లి ఆనతి, గురువుగారి ఆదేశము పాటించుటకై గురజాల వెళ్ళి తిని. శ్రీవారు కూడా ఎక్కిరాల రామస్వామి ఆచార్యుల వారి రాకను పురస్కరించుకుని జయరామశర్మ పెళ్లికి వెళ్ళుట కుదరలేదని నాకు తదుపరి కాలమున తెలిసినది. ఎప్పటికప్పుడు వర్తమాన కాలమున కర్తవ్యమును పాటించుటను శ్రీవారు నాకు నేర్పిరి. జయరామశర్మ వివాహమునకు వారు భౌతికముగా వెళ్ళలేకున్నను ఆ దంపతులకు తమ దివ్యాశీస్సులను శుభపరంపరంగా ప్రసాదించుట జరిగినది అని అంటున్నారండి. తర్వాత అంశము ప్రపంచ భవిష్యద్వాణి. పంతొమ్మిది వందల అరవై రెండులో పరీక్షలకు ముందు ఇరువది దినములు పరీక్షల కొరకు కష్టపడుచు తయారుగు నిమిత్తమై సెలవులు ప్రకటించబడినవి. నేను అహోరాత్రములు ఎక్కువసేపు మాస్టర్ గారింటనే గడిపి తిని. కొంతసేపు మా సోదరుడు గోపిరెడ్డి నివసించుచున్న గది కన్నావారి తోట అమరేశ్వరరావు డాక్టర్ గారి ఆసుపత్రి సమీపమున గడిపితిని. పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి నెలలో ఒకరోజు సాయంకాలం పూట వారు తమ ఇంటి వరండాలో శ్రీవారు ఒక చిన్న సమావేశమును నిర్వహించిరి. చేతి వ్రేళ్లపై లెక్క పెట్టతగినంత మంది మాత్రమే దానికి హాజరైరి. శ్రీ సవరణ నాగభూషణం గారు, శ్రీ ఎడవల్లి రాఘవరావు గారు, నేను అందు పాల్గొంటిమి. ఇంకా ఇద్దరు ముగ్గురున్నారు, వారెవరో నాకు గుర్తులేదు. ఆనాడు మాస్టర్ గారు సుమారు గంటన్నర సేపు ఈ శతాబ్దము నాటి ప్రపంచ గతి చరిత్రను గురించియు భవిష్యత్తును గురించియు సుదీర్ఘముగా ప్రసంగించిరి.
అందరి అంశములు నాకు జ్ఞప్తియున్నంత మేర మనవి చేయుచున్నాను. ఆ రోజు ముఖ్యముగా hitler చరిత్ర చెప్పిరి. hitler చరిత్ర చెప్తూ ఉన్నారండి మనకి. అంటే మాస్టారు చెప్పిన దాన్ని పున్నయ్య శాస్త్రి గారు అందజేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యమనున్నది బూటకమైన నినాదము తప్ప ఆచరణలో దేశమునకు ప్రజలకు మేలు కూర్చు వ్యవస్థ కాదు. క్రమశిక్షణ రాహిత్యము, అరాచకములకు అది మారుపేరు. ప్రజలను ఓట్లు ఇయ్యండని బిచ్చమడుగు వారు వారిని పరిపాలన ఏమి చేయగలరు? ప్రజలను హితము గూర్చుచు వారిని పరిపాలించుటకు కాదు పదవులెక్కునది. అంటే ప్రజలకి సేవ చేయటానికి కాదండి పదవులు ఎక్కేది, మరి దేనికి? అధికారము ధనము కొరకు మాత్రమే. అంటే ప్రజాస్వామ్యంలో ఎలా ఉంటారనేది చెప్తూ ఉన్నారు మనకి. తీయని నినాదముల ముసుగులో అధికారము ధనములకై రాజకీయవేత్తలు ఈ ప్రజాస్వామ్యమున పాట్లు పడుచుందరు. ప్రజాస్వామ్యం యొక్క నిజస్వరూపమును గూర్చియు దాని నాందిని గూర్చియు hitler తన రచనకు మెయిన్ క్యాంఫ్ అను గ్రంథమున స్పష్టముగా సూటిగా వెల్లడించెను. బ్రిటన్లో చక్రవర్తుల పాలనకు ఎదురు తిరిగి రాజరిక వ్యవస్థను కూలద్రోయదలిచిన అచ్చటి ధనవంతులకు భూస్వాముల వంటి వారు ప్రజాస్వామ్యమను తీయని పదమును కల్పించి పోరాటమును లేవదీసిరి. ప్రజల నుండి ఎన్నికైన అభ్యర్థులు వారికి మేలు చేయుదురని బుకాయింపు మాటలు చెప్పి ప్రజలను ప్రలోభపెట్టిరి. ఎన్నికైన ధనవంతులకు అభ్యర్థులు తమ స్వార్థము లక్ష్యముగా పరిపాలన సాగించిరి. ప్రజాస్వామ్యమును జాడ్యము బ్రిటన్ నుండి ఇతర దేశములకు ప్రాకినది. ఆర్థికముగా ఇతర దేశములను కొల్లగొట్టి వారిపై రాజకీయ అధికారమును చెలాయించు బ్రిటిషు వారి దుర్నీతిని hitler తీవ్రముగా ఖండించెను. hitler మొదట్లో రైలు పెట్టెలు తుడిచేవాడు. కార్యదీక్షతో కష్టపడి పనిచేసెను. దేశభక్తితో అతడు జర్మను సైన్యమునందు చేరెను. మొదటి ప్రపంచ యుద్ధమున అతడు జర్మను సైనికుడిగా పాల్గొనెను. రణరంగమున ఏవియో విషవాయువుల ప్రభావము సోకి అతనికి నేత్రములకు వ్యాధి వచ్చినది. సైనిక చికిత్సా శిబిరమున అతడు చికిత్సనందుచుండెను. తన దేశము గెలువవలెనని తీవ్రమైన ఆకాంక్ష అతనిలో కలదు. ఇంతలో germany ఓడిపోయిందను వార్త అతని చెవిన పడినది. తన దేశం యొక్క ఓటమిని సహింపలేక అతడు కొన్ని గంటల సేపు రోదించెను. దానితో అతని కన్నులు ఉబ్బి నీరు వరదలై కారినది. ఆ సందర్భమున అతడు తీవ్రమైన నిర్ణయములను గైకొనెను.
తన దేశమును ఆర్థికముగను రక్షణ రంగమందును పటిష్టము గావించి తమను ఓడించిన బ్రిటను మున్నగు దేశములను ఓడించవలెను. తన దేశమును ప్రపంచమున అగ్రస్థానమున నిలబెట్టవలెను. చూడండి, అంత పట్టుదల కలిగినటువంటి వాడు hitler. బ్రిటను అమెరికా వారు వాణిజ్య జాతి వారు. అంటే వాణిజ్య జాతి వారు అంటే కమర్షియలైజ్డ్ అన్నమాట, వ్యాపార ధోరణి కలిగినటువంటి వాళ్ళు. కనుక ఏమంటున్నారు, బ్రిటను అమెరికా వారు వాణిజ్య జాతి వారు, వారు పరిపాలనకు అర్హులు కారు. జర్మనులు భారతీయులు ప్రజాపాలనకు అర్హులగు జాతికి చెందినవారు. తన జాతి ప్రతిష్టను హిమాలయ శిఖరాగ్రము మీద నిలబెట్టవలెను. అంటే hitler యొక్క ఆలోచనలండి. ముందుగా తన దేశమును పటిష్టము గావించుటకై తాను ఆధిపత్యమును సంపాదించవలెను. ఇట్లు యోచించిన hitler నాజీ పార్టీని నెలకొల్పి ఎన్నికలలో నిలబడెను. ఒకటి రెండు దినములలో ఎన్నికలున్నవనగా చిన్న చిన్న సరుకు పొట్లముల కాగితముల మీద తన సిద్ధాంతములను వ్రాయించెను. అవి దేశస్థులలో దేశభక్తిని రగులు కొల్పెను. ఎన్నికలకు ముందు రోజు అర్ధరాత్రి అవతల పార్టీ అభ్యర్థులు విరమించిరనియో ఏదో చిక్కులో చిక్కుకొన్నారనియో రకరకములుగా అసత్య ప్రచారము చేయించెను. తుదకు hitler పార్టీ అధిక సంఖ్యలో సీట్లను సంపాదించుటతో ఇతడు దేశాధినేత అయ్యను. వెంటనే ఇతడు పార్లమెంటును రద్దు చేసి తనను తానే నియంతగా ప్రకటించుకొనెను. ఆరు సంవత్సరముల పాటు తీవ్ర కృషి గావించి తన దేశమును ఆర్థికముగను సైనికముగను సుపుష్పము చేసెను. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బ్రిటను ఫ్రాన్సులపై యుద్ధమును ప్రకటించెను. అంతకుముందు రష్యాతో నిర్యుద్ధమైన వడంబడికను ఏర్పాటు చేసుకొనెను. ఆటంబాంబును తయారు చేసి కూడా లక్షలాది మానవులను చంపుటకు ఇష్టము లేక దానిని ప్రయోగించలేదు. ఇతని విజయం పర విజయ పరంపర సాగుచుండెను. ఇతనిని జయించుటకై బ్రిటిషు ప్రధాని చర్చిల్ మాయోపాయమును పన్నెను. రష్యా వారు బ్రిటిష్ వారితో కలిసి germany వారిపై దండెత్తబోవుచున్నట్లు ఒక దొంగ ఉత్తరమును కల్పించి అది hitler కు అందునట్లు చేసెను. దానిని చూసి hitler దూరాలోచనను కోల్పోయి అందలి విషయమును నమ్మెను. తొందరపడి రష్యాపైకి దండెత్తెను. అది చలి ప్రాంతము. germany సైనికులు రష్యాతో యుద్ధము చేయుటకు సిద్ధముగా లేరు. అయినను సుదీర్ఘకాలము పోరాడిరి. రష్యన్లు స్టాలిన్ నాయకత్వమున hitler ను దృఢముగా ఎదుర్కొనిరి.
ఇంతలో వేరొక వైపు నుండి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్సులు కూడా హిట్లరుపై యుద్ధము చేయసాగిరి. రెండు వైపులా శత్రువుల నడుమ చిక్కుకొన్న hitler ఓడిపోవలసి వచ్చెను. hitler తయారు చేసిన ఆటం బాంబునే కాజేసిన అమెరికా వారు హిట్లర్కు మిత్రదేశముకు జపాన్పై ప్రయోగించిరి. లక్షలాది మంది ప్రజలు మరణించిరి. కొన్ని లక్షల మంది గాయపడిరి. లక్షల ఎకరముల క్షేత్రము విషప్రభావమున ధ్వంసమయ్యను. జపాన్ నుండి సహాయము ఆగిపోయి సుభాష్ బోస్ కూడా బ్రిటిషు సైన్యముతో యుద్ధము చేయలేక వెనుతిరగవలసి వచ్చెను. hitler ఇతర దేశములను జయించి చాలామంది ప్రజలను చంపిన హంతకుడే. ఎంతోమంది యూదులను పొట్టన పెట్టుకున్నవాడే. కానీ దేశభక్తి, పరిపాలనా దక్షత కలవాడు. అతనిని క్రూరుడైన నియంతగా చిత్రించిన అమెరికా, బ్రిటన్లు అతని కంటే ఘోరముగా మానవజాతి వినాశనమును కల్పింపలేదా? ఇప్పటికీ ప్రపంచంలోని దేశములన్నింటినీ తమ గుప్పిటిలో పెట్టుకుని పీడించుటలేదా? ఎవరండి? అమెరికా, బ్రిటన్లు. తాము చేయు దురాగతములన్నీ ప్రజాస్వామ్య పరిరక్షణకు అను ముసుగును అడ్డముగా పెట్టుకుని సాగించుచున్నారు కదా. వీరికి హిట్లర్ను విమర్శించు హక్కు ఎక్కడిది? అతడు చేసిన యుద్ధము, కలిగించిన ప్రాణ నష్టము క్రూరములే, సందేహము లేదు. కానీ అమెరికా, బ్రిటన్లు దోపిడీ నుండి ప్రపంచమును కాపాడవలెనను ఉన్నత లక్ష్యము అతని ముందున్నది. అతడు నియంతయై అధికారములను కేంద్రీకృతము గావించినది దేశమున ప్రజలలో క్రమశిక్షణ, కార్యదీక్ష, దేశభక్తి రగుల్కొల్పి తన దేశమును దృఢమనర్చుటకే. అతని లక్ష్యము ఉదాత్తమైనది. నియంతృత్వం వలననే అతడు తన దేశమును ముందుకు తీసుకుని వెళ్ళగలిగెను. అతడు సజ్జనుడని అనజాలము. అతడు మంచివాడనేం అంటలేదు, కానీ కొంత పరిమితి మేర అతనిలోని మంచిని ప్రశంసింపక తప్పదు. అతని దేశభక్తి నిష్కళంకము అయితే పరదేశ ద్వేషి అతడు. అతని దేశభక్తి మంచిదే, కానీ పరదేశాన్ని ద్వేషించాడు అని అంటున్నారండి. కనుక ఇంకా ఈ ఈ అధ్యాయం పెద్దదండి, ప్రపంచ భవిష్యద్వాణి. ఇంతటితో ఈరోజు పూర్తి చేసుకుందాము. రేపటి రోజున కూడా ఇదే అధ్యాయంలోని విశేషాలను మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.